Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దొనకొండ మండలం పడమర లక్ష్మీపురం గ్రామంలో ఓనీల బహుకరణ వేడుకల్లో పాల్గొన్న గొట్టిపాటి లక్ష్మి మరియు కడియాల అలీసాగర్ దంపతులు. దొనకొండ మండలం పడమర లక్ష్మీపురంలో వడ్లమూడి ఆదినారాయణ, శ్రీమతి నారాయణమ్మ గారుల కుమార్తె చేలాస మనీషా ఓనీల బహుకరణ వేడుకల్లో పాల్గొని చిన్నారిని ఆశీర్వదించిన దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి మరియు కడియాల అలీసాగర్ దంపతులు. ఈ కార్యక్రమంలో దొనకొండ మండలం టీడీపీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు, టీడీపీ సీనియర్ నాయకులు మరియు పడమర లక్ష్మీపురం గ్రామంలోని వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ నాయకులు, కార్యకర్తల, అభిమానులు పాల్గొన్నారు.